ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
నమస్కారం గురు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
జై శ్రీరామ్. గుళ్ళో డబ్బులు వేసుకోవడం వల్ల వేయడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ హజ్ యాత్రకని, ఈ జెరూసలేం యాత్రకని వాళ్ళు వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటున్నారు. అంటే మన హిందూ ధర్మం, హిందూ డబ్బులు వెళ్ళిపోతున్నాయి. కానీ దీనికి ఎలా కట్టడి అనేది ఎలా చేయాలి అసలు?
దీనికి ఎంత విచిత్రం అంటే ఈ రోజున ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. గత అరవై సంవత్సరాలుగా లేకపోతే పద్నాలుగు వందల సంవత్సరాలుగా అసలు వాళ్ళ సంస్కృతి ఏంటి, వాళ్ళు చేస్తున్నదంటే ఈ రోజు వరకు కూడా అది ఆలోచించాలి.
అవును సార్. అవును.
మీరు ఏదైతే వాళ్ళని పెంచి పోషిస్తున్నారో దానివల్ల వాళ్ళకి ఇంకా బలం పెరిగి నిజంగా చెప్పాలంటే మన వల్లనే ఈ ఉగ్రవాదులంతా కూడా బతికి బట్టగడుతున్నారు.
అవును సార్.
కానీ మనం కనుక మన డబ్బులు లేకపోతే వాళ్ళు రోడ్డు మీదకి వస్తారు. దానికి ఉదాహరణ ఈరోజు మీరు ఏవైతే ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి చూడండి, అక్కడ దేవుడు లేడు, ధర్మం లేదు. వాళ్ళు పాకిస్తాన్ ఉందండి, మన ఎంబడే విడిపోయింది, అక్కడ దేవుడు లేదు, గుళ్ళు లేదు, అన్నీ నాశనం పట్టించిండ్రు. వాళ్ళు నాశనం అవుతున్నారా?
అవును.
వాళ్ళు అడుక్కు తింటున్నారా? అంటే దేవుడు లేడు కాబట్టే కదా.
అవును.
అందుకని దేవుడు ఉంటే దేవుడిని మనం కూడా ఆలోచించుకోవాలి, మనం ధర్మాన్ని కాపాడుకుంటే మనం కాపాడుతుంది అనేది అక్కడ నిదర్శనం చూడండి మీరు. ఆ పక్కన ఏదైతే అరవై డెబ్బై సంవత్సరాల కింద మనం విడిపోయిన ప్రభుత్వము, మనం విడిపోయిన సంస్థ, మనం విడిపోయిన వర్గము ఈరోజు రోడ్డు మీద అడుక్కొని తింటున్నది. వాళ్ళకి తినడానికి తిండి లేదు, ఆ అడ్మినిస్ట్రేషన్ లేదు, ప్రభుత్వం లేదు, ఏమి లేదు, చట్టం లేదు. నిన్న ఎలక్షన్స్ అయినాయి, ఇంతవరకు కూడా అసలు దాన్ని అది లేదు చేయలేకపోతున్నారు.
గవర్నమెంట్ ఫామ్ చేయలేదు వాళ్ళు.
ఇది ఆలోచన అంటే ఎక్కడ దేవుడు ఉంటాడో, ఇక్కడ ధర్మం ఉంటుందో అది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఎన్ని అన్యాయాలు చేసినా దేవుడి చూపు ఉంది కాబట్టి భారతదేశం ఇంత భవ్యంగా ఉన్నది. ఈరోజు ఆ దుబాయ్లో కూడా రేపు పొద్దున్నే ఒక గుడి స్వామినారాయణ టెంపుల్ అవుతుంది.
రామ్ స్వామినారాయణ టెంపుల్
అంటే దాన్ని వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళకి డబ్బులు వచ్చినాయి కానీ కట్టారు అంటే వాళ్ళకి అర్థమవుతుంది.
ఇరవై ఏడు ఎకరాల్లో కట్టారు.
ఈరోజు నిజంగా వీళ్ళకి కూడా కనువిప్పు జరుగుతుంది. కానీ వాళ్ళు తీసుకోకపోవడం కారణం మన నాయకులే. వాళ్ళ ఓట్ల కోసము వాళ్ళని మన దగ్గర రానిస్తారు, వాళ్ళ ఓట్ల కోసమే వీళ్ళని మనతో కలవనివ్వట్లేదు. లేకపోతే వాళ్ళు ఎప్పుడో వచ్చేస్తారు మనతో. చాలామంది ఉన్నారు ఈరోజు నార్త్ ఇండియాలో చూస్తున్నారు మీరు, వాళ్ళు కూడా బాహటంగా బయటకు వస్తున్నారు. ముస్లిమ్స్ లేడీస్ అందరూ వస్తున్నారు. కురీతులు ఏవైతున్నాయో అవన్నీ కూడా దూరం పెట్టాల్సిందే. ఇన్ని రోజులు వాళ్ళని దూరం పెట్టింది, ఇన్ని రోజులు ఏదైతే అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలకు మనల్ని పాలించారు, వాళ్ళు మనల్ని మనం కలవకుండా చేసిండ్రు.
అవును.
కాబట్టి ఇది దుస్థితి జరిగింది. ఇది మాత్రం మారుతున్నది, ఖచ్చితంగా మారుతుంది. ఈ సౌత్ ఇండియా సౌత్ ఇండియా అంటారు, ఇక్కడ కూడా చాలా మార్పు ఉంది హిందూని.
అంటే ఒకటి సార్, ఇప్పుడు సౌత్ ఇండియాలో అంటే మారడం అంటే ఇన్ the sense, ఇప్పుడు మొన్న లా- ఒక ఒక మూడేళ్ల కిందట ఆంధ్రప్రదేశ్లోని చాలా గుళ్ళ మీద అటాక్ చేశారు. అంటే ఈ గవర్నమెంట్ అటాక్ చేయడము, అయితే వ్యక్తిగతంగా దూషించడము, అయితే అక్కడ ఏంటంటే ఎవరికైతే ఈ బ్రాహ్మణులు ఉంటారో వాళ్ళకి ఇవ్వకపోవడం, హజ్కి ఎవరికైతే ముస్లిమ్స్ ముల్లాలకిను వాళ్ళకి మన డబ్బులే వాళ్ళకి ఇవ్వడం, దీని మీద ఎందుకు స్పందించట్లేదు? VHP పరంగా మీరు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకంటే మీరు ఒక మీరు ఒక ప్రెసిడెంట్గా మీరు ఎందుకు స్పందించట్లేదు? అంటే మీరు మీరు బయటకు వస్తే కనీసం భయపడతారు, అంటే ఇది చేయకూడదని భయపడతారు, గవర్నమెంట్ భయపడుతుంది కదా.
మేము చేతి చేస్తున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే హిందూ సమాజం చాలా పెద్దది, దాంట్లో vishwa hindu parishad ఎంత చాలా తక్కువ. బట్ అయినా ఈరోజు అక్కడ భవ్యమైన మందిరం రామ మందిరం జరిగిందంటే vishwa hindu parishad ఉద్యమమే.
అది వాస్తవం సార్.
ఇక్కడ మీరు ఏదైతే అంటున్నారో వాళ్ళకి ఇచ్చేది చేసేది ఏ వాస్తవంగా ఇస్తున్నారు. ఏ సంస్కృతి వల్ల అయితే మన నాశనం అవుతుందో మన దేశము, ఏ సంస్కృతి వల్ల మన దగ్గర ఉగ్రవాదం పెరుగుతుందో, ఏ సంస్కృతి వల్ల మన సభ్యత సంస్కరణ పోయి మన ఇళ్లలో జరుగుతుందో అట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు వీళ్ళు ప్రభుత్వాలు. అది తప్పు.
అదే సార్.
దానికోసము మీరు ఒకటి జ్ఞాపకం ఉంచుకోండి, రెండు వేల పద్నాలుగులో అక్కడ ఆంధ్రాలో తెలుగుదేశం ఫామ్ అయింది.
అవును
ఎందుకేసిందండి? అందరూ ఈ జగన్ వస్తే పాశ్చాత్య సంస్కృతి వస్తుంది, క్రిస్టియానిటీ పెరిగిపోతుందని ఒక ఆక్రోశంతో అందరూ కూడా ఏకమై తెలుగుదేశానికి వేసింది.
అవును,
కానీ తెలుగుదేశం చేసింది ఏంటండి, మళ్ళీ మళ్ళీ అదే గుళ్ళు పడగొట్టడము.
గుళ్ళు పలగొట్టడం, అది పలగొట్టడం చేశారు.
అది వాళ్ళకి ఇవ్వరు కూడా తెలుగుదేశం ఏదైతే చెప్తుందో ఎజెండా చెప్తున్నది, ఎస్ ముస్లిమ్స్కి అది చేస్తాము, హజ్ పంపిస్తాము, వాళ్ళకి చదువుకుంటే ఇస్తాము. ఇక్కడ తెలంగాణలో రెండు వేల పద్నాలుగులో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం రావడానికి కూడా అసలు ఆ హిందువులంతా కూడా వేయడం బట్టి తర్వాత తెలంగాణ ఒప్పుకున్నాం కాబట్టి.
మనం వేయడం బట్టే.
కానీ దాన్ని వ్యతిరేకించిన వాళ్ళని నువ్వు తీసుకునే రెండో రోజే ఆ వ్యతిరేకించిన వాళ్ళ దగ్గరికి పోయినావు నువ్వు.
అవును అవును.
సో ఇది ఏదైతుందో ప్రభుత్వం బాగా గమనిస్తున్నారు. కర్ణాటకలో మారింది, మన దగ్గర కూడా సీట్లు పెరుగుతున్నాయి. నే ఇప్పుడు మేము అదే తెలంగాణ ఏదైతే చేస్తుంది, తెలంగాణ లోపల రెండు రాష్ట్రాలలో కూడా ఒక స్వామీజీల సమ్మేళనం పెడుతున్నాము. దాని లోపల హిందూ ఎజెండా ఈ అంటే నేను కూడా ఒక పది పదిహేను రోజుల్లోనే అందరు మాట్లాడడం మొదలైంది.
ఎప్పుడు ఎప్పుడు సార్ అది? ఓకే,
వాళ్ళందరినీ ఎక్కడ దగ్గర తీసుకొచ్చి మూడు చోట్ల అంటే తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రలో కూడా మూడు చోట్ల సమ్మేళనం పెట్టి వాళ్ళ చేత స్వామీజీల చేత వీళ్ళందరూ కూడా అన్ని పార్టీల వారికి లెటర్ రాయిస్తాం. మీ యొక్క మేనిఫెస్టోలో మేము చెప్పిన ఇవి చేరుస్తేనే ఖచ్చితంగా మీకు రేపు పొద్దున హిందువులు ఓట్లు వేస్తారు, లేకపోతే ఏ పార్టీ చెప్తే ఆ పార్టీకి వేస్తారు. అది నిర్ణయం జరిగింది. దానికోసం కూడా కసరత్తు జరుగుతున్నది. అది తొందరలోనే మీరు చూడగలుగుతారు.
అది మంచి మంచి అది మంచి పరిణామం అంటారు సార్.
అది రెండు తొందరలో చూడగలుగుతారు మీరు. అది అది ఖచ్చితంగా స్వామీజీలు చాలామంది కూడా ఆక్రోశంతో ఇది అది మొన్న ఈ సదస్సు జరిగిన తర్వాత ఇది ఇంకా ఇది అయిపోతుంది. ఏంటిది ఇది, ఎన్ని రోజులు మనం ఇది ఏ సంస్కృతి అయితే మనని ఈ స్థితికి తెచ్చిందో వాళ్ళకైనా ఈరోజు మనం చేస్తాం.
అంటే ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఇదే ఈవోకి ఒక అతను ఫోన్ చేసి, నేను ఒక ముస్లింని, నేను ముస్లింగా ఉన్నాను, నేను సర్వీస్ చేస్తాను, నన్ను సంప్రోక్షణ చేసి మీ స్వామి సేవలో అంగీకరిస్తారంటే ఈఓ గారు మీరు తప్పకుండా చేస్తాను అంటే ఎంత ఘోరమైన పరిస్థితి అంటే సంప్రోక్షణ చేస్తే స్వామి సర్వీస్ ఎంతోమంది చేస్తున్నారు అక్కడ తిరుమలలో.
తిరుమల లక్షలాది మంది లైన్లో నిలబడ్డారు, క్యూలో నిలబడ్డారు ఆ సేవ చేయడానికి. వాళ్ళని వదిలిపెట్టి నీకు వాళ్ళని ఏం అవసరం వచ్చింది? ఇక్కడ ఇంకోటి ఎగ్జాంపుల్, వాళ్ళు ఏ రోజు కూడా మారరు. ఎందుకు చెప్తాను, మనం ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో ఉన్నాం. భక్త రామదాస్ని గోల్కొండ జైల్లో బంధించిండ్రు.
బంధించారు. అవును,
ఆయనని విడిపించడానికి సాక్షాత్తు రామలక్ష్మణులే వచ్చిండ్రు.
రామచంద్రమూర్తి అవును
వచ్చి ఆ తానేషా ముందు డబ్బులు పోసిండ్రు.
పోసిండ్రు,
పోసిన ఆ దుర్మార్గుడు డబ్బులు తీసుకున్నాడు, కానీ అయ్యో భగవంతుడే నా ముందు వచ్చిండని వాడు మారిండా అండి?
మారలేదు.
వీళ్ళు అంతేనండి, మీరు ఏమి చేసినా మారరు.